కరెక్ట్గా నేను వీడియో start చేద్దాం అనుకునే టైంకి కరెంట్ అన్నా పోతుంది, వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు వైఫై పోతుంది. సరే ప్రశాంతంగా వాయిస్ ఓవర్ అన్నా ఇచ్చుకుందాం అనుకుంటే ఉల్లిపాయలమ్మ ఉల్లిపాయలు అనుకుంటే ఒక పెద్ద మైక్ సౌండ్, అది లేదనుకుంటే చుట్టుపక్కల వర్కింగ్ సౌండ్, ఏదో ఒక డ్రిల్లింగ్ సౌండ్ వస్తానే ఉంటది. అబ్బబ్బబ్బా, ఒకటి కాదండి, ఇలాంటి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. మీకు కూడా ఇంతేనా? ఒక పని అనుకుంటే అది అవ్వకుండా పది అడ్డంకులు వస్తే అందరికీ ఇంతేనా లేక నాకేలా జరుగుతుందా అని అప్పుడప్పుడు అనుకుంటాను. అంత లేదండి బాబు, ఇలాంటివి మాకు కూడా జరుగుతాయి అని అనుకొని ఈ వీడియోకి కనెక్ట్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. కాసేపు ఈ దరిద్రాలన్నిటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక రెసిపీ వచ్చేసరికి మా జ్యోత్స్నక్క చెప్పింది Pakodi Pulusu ట్రై చేయరా చాలా బాగుంటుంది అనేసి. ఒక్కసారి చేసుకుని తిన్న అప్పటి నుంచి ఎన్నిసార్లు క్రేవింగ్స్ అనిపించినా చేసుకుని తినేస్తాను అనమాట. సో జ్యోతి Pakodi ఉంది చేసుకుందామా అనేసరికి ఇక వంట స్టార్ట్ చేసాం. ఆల్రెడీ ఈ రెసిపీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. మీరు సర్చ్ బటన్లో Mouni tho Muchatlu Pakodi Pulusu అంటే చాలు, స్టార్టింగ్ వచ్చేస్తుంది. అది క్లిక్ చేసి చూడండి. సింపుల్గా ఈ రెసిపీ మీరు ట్రై చేసేయచ్చు. ఏమంటారు?